ఒక ఆడ మనిషిని మనం ఏకంగా వాళ్ళ ఆయన్ని ఎదురుగా చంపేసి, కొత్తగా పెళ్ళయిందంట, ఆ ఆడ మనిషిని ఎదురుగా చంపి ఎదురుగా వాళ్ళ ఆయన్ని చంపేసి నీకు ఏమైనా డౌట్ ఉంటే నరేంద్ర మోడీకి చెప్పుకో అది ఇది అని అన్నారంట. కొత్తగా పెళ్ళయింది వాళ్ళకి. ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? ఆ లంజా కొడుకులకి అర్థమైనట్టుగా జియో పాడ వీటిల్లో ఏంటంటే అండి చూపిస్తారు. మనలాగా కంగారు పడిపోయి ఆవేశపడిపోయి వెంటనే చర్చేసేయాలి, ఊర్లు వేసేయాలి, వచ్చేసేయాలి జరుగుతుంది, మెల్లు జరుగుతుంది. ఆ లంజా కొడుకులకి అల్లా అక్బర్ అనుకుని వచ్చిన లంజా కొడుకులకి అందరికీ కొత్త పగల దెంగలు ఏకంగా. ఈ వీడియో వల్ల చాలా మంది బాధ బాధపడతారని తెలుసు. నాకు తెలిసి బాధపడేది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళే బాధపడతారు. మామూలుగా న్యాచురల్గా నా జై హింద్ జై హింద్ అని అనేవాడు ఎవడు బాధపడ్డు. బాధపడినా సరే ఎరుపు రంగులు నాకు ఎవడి వల్ల ఫరక్ పడదు. నాకు వీడియో పెట్టాలనుకున్నాను, పెట్టాను నేను, అంతవరకే. ఎందుకండి బాధ? ఎందుకు బాధ? మీరు ఇండియన్స్, ఇండియన్ వాడు చంపాడంటే అలా బాధపడాలి. ఏ దేవుడు అండి చెప్పాడు చంపమని? ఏ దేవుడు చంపలేదు. హిందుత్వంలోని అందరూ సమానం అని చెప్తున్నారు. అలా మీ దేవుడు చెప్పట్లేదు అందరూ సమానం అని చెప్పి. మీరు వేరు వాళ్ళు వేరు అని చెప్తున్నారు. కల్మా చదవలేదని చంపారు, కల్మా చదవలేదని. ఇవాళ మన వీడియో వచ్చి మన కాశ్మీర్లో జరిగింది కదా ఉగ్రదాడి, దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదే దీని గురించి మా మన ఛానల్లో దేనికి మాట్లాడుతున్నానంటే నాకు ఇవాళ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అది ఏంటంటే మనకి మన మీకు తెలిసే ఉంటుంది ఈ పాటికి, కాశ్మీర్లోని ఉగ్రదాడి జరిగింది. అది దానికి మనం మన ఇండియన్గాన మనం దానికి సపోర్ట్ మనం అంటూ ఒకటి చెప్పాలి. దీనికి పోయేది ఏమి ఉండదు. మన మహా అయితే ఒక ఫేస్బుక్లోనే ఒక ట్వీట్ వేయడమే. మనం పాటలు ఇవన్నీ ఎలాగో పెడతాం కదా ఫేస్బుక్లో ఎడుతున్నప్పుడే. అలాగే దీనికి మన ఇండియన్కి సంబంధించినప్పుడు మనం ఒకటి పెట్టాలి కదా. ఇది నేను నేను చెప్తుంది సెక్యులర్ హిందువులు చెప్తున్నాను. ఇవాళ పనిచేస్తున్నప్పుడు అక్కడ మామూలుగా మాట్లాడుతున్నాము. మామూలుగా మాట్లాడుతున్నప్పుడు ఒక ముస్లిం ఒక ఫలానా ఒక కుర్రాడు ఉన్నాడు. ఆ కుర్రాడు ఇలా అయ్యింది మరి ఏంటి అది ఇది అని అంటే ఏంటి, వాళ్ళకి ఇలా జరగ ఇలాగే జరుగుతాయి అది ఇది అనేసి కాశ్మీర్ గురించి మీకు తెలియదు ఇది అది అని మాట్లాడారు. నాకు ఆ కాశ్మీరు వీటి సంగతి తెలియదు కానీ నాకు మాత్రం అంటే ఈ టెర్రరిజం వీటి గురించి అయితే నాకు సమంగా తెలియదు. కానీ అంటే నేను జియో పాలిటిక్స్ వీడియోలు అవి చూస్తూ ఉంటాను. నాకు దీంట్లో అర్థమైంది ఏదైనా ఉన్నదంటే మాత్రం మతం పేరు చెప్పి మనిషిని ఎప్పుడు చంపకూడదు. చాలామంది స్టాక్ డైలాగులు ఏం చెప్తారు అంటే ఏంటి, టెర్రరిస్ట్కి మతం లేదని చెప్పి, కానీ చంపే ముందు అల్లా ఫలానాది ఒకటి చెప్పే చంపుతున్నాడు. ఇవాళ కూడా ఒక మేము మాట్లాడుకుంటున్నప్పుడే అతను పెద్ద ఆయన ఆయన మొత్తం అక్కడ పనిచేస్తున్నప్పుడు అతను కూడా అదే అంటున్నాడు, అది మతం లేదు, అలా అలా చేస్తారు అది ఇది అని చెప్పేసి. అక్కడ మీకు అసలు ఏం జరిగిందో తెలుసా? అసలు హిందువో కాదా అని తెలుసుకోవడానికి వాళ్ళ ఆధార్ కార్డులు చెక్ చేశారు. మీకు అంతగా డౌట్ అయితే మాత్రం న్యూస్లో చెప్తున్నారు చూడండి. నేను ఇది ఫస్ట్ టైం చేయడం. వాళ్ళ ప్యాంట్లు ఇప్పించి ప్యాంట్ల లోపల చూసి సుల్తీ చేయించుకుంటారు కదా, సుల్తీ ఉందో లేదో చూపించి అది చూసి అప్పుడు వాళ్ళు చంపారంట. కల్మా చదవమని చెప్పారంట. ఇది ఎంత ఘోరం అండి. ఒక్క రా ఒక్కడు కూడా మాట్లాడట్లేదు దీని గురించి అనేసి. మొన్న ఎవడో ఒకడు తాగేసి రోడ్డు మీద పడి చచ్చాడు. ఆడి గురించి అనేసి రాజ్యం మొత్తం అంతా కొట్టుకు చచ్చిపోయారు ఆడి గురించి. ఆడేం చేసాడండి, బగాటి ఫుల్ బాటిల్ ఇవన్నీ మందు తాగి ఫుల్ చచ్చాడు ఆడు. ఇప్పుడు ఇరవై ఇప్పటికి ఇరవై ఆరు మంది చచ్చిపోయారని చెప్తున్నారు. చాలామంది సెక్యులర్స్ ఎలా ఉంటున్నారంటే అందరూ ఒకటే అందరూ ఒకటే అంటున్నారు. నేను ఎక్కడో టీవీల్లో ఉన్నది ఎక్కడ కాదండి, ఇవాళ నేను బీచ్ రోడ్లో పనిచేసి వచ్చాను. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. అతను మన ఇండియనే, ఇండియన్ అయ్యుండి కూడా ఒకరు చచ్చిపోతే ఏంచి ఇలా తప్పు తప్పుగా మాట్లాడారు. నేను ఆ బాధతోనే వీడియో చేస్తున్నాను, ఎవరినో ఏదో అనాలనేసి ఏదో చెయ్యాలని కాదు. నాకు ముస్లిమ్స్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. కాజాభయ్య అనేసి నాకు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఫ్రెండ్ అంటే నాకు అన్నయ్య అన్నయ్య లాంటోడు, అన్నయ్యే. మా నాన్నగారు చనిపోయారంటే ఏంచి అప్పటికప్పుడు వచ్చి నాకు సాయం చేసిన మనిషి ఆ మనిషి. అలాంటి మనుషులు కూడా ఉన్నారు. వంద వందలోని నాకు ముస్లిమ్స్ వందలోని ఒక ట్వంటీ పర్సెంట్ మంచి వాళ్ళు ఉన్నారు. ఇలా వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నమ్మరా? నమ్మకపోతే పిఎఫ్ఐ పిఎఫ్ఐని బ్యాన్ చేశారు. కర్ణాటకలో జరిగింది. బాంబ్ బ్లాస్ట్లు అవుతున్నాయి. పిఎఫ్ఐ అని కొట్టి చూడండి, మీకు ఎన్ని వీడియోలు వస్తాయో. నేను తెల్లారంతా చూస్తూనే ఉన్నాను. అతను అన్ని మాటలకి నాకు మొత్తం మైండ్ అంతా పాడైపోయింది. మొత్తం అంతా మైండ్ పాడైపోయింది. అందుకే నేను వీడియో తీస్తున్నాను. ఈ వర్క్ ఛానల్లోని వీడియో ఎందుకు పెట్టారు అనేసి నాకు నేను అంత ఫేస్బుక్లో కూడా నాకు ట్వీట్ పెట్టాను నేను. ఇది చంపేవాడికి మతం లేదంటున్నారు, మరి ఆడు ఇలా చూసి చంపాడు ఏటనేసి. నన్ను ఇప్పటికి ఆరు మంది అడిగారు, ఎందుకు పెట్టావు అలాగా, తప్పు కదా అది ఇది అని చెప్పేసి. తప్పు ఏటి ఉంది, అక్కడ నేను జరిగిందే కదా పెట్టాను. కొన్ని కొన్ని మంది ఇక్కడే పాకిస్తాన్లో బాగుంటుంది, బంగ్లాదేశ్లో బాగుంటుంది అనేసి అంటూ ఉంటారు. మీకు డౌట్గా ఉంటే మాత్రం ఆ వీడియోలు ఒకసారి చూడండి మీరు యూట్యూబ్లో. అది ఇది అయితే మాత్రం టైం ఉంది కదా అనేసి ఏదో వీడియోలు చేసుకోవడానికి వాటికి కాదండి, నేను కరెక్ట్గా చెప్తున్నాను. వీలైతే మీ వల్ల వీలైతే మాత్రం ఏమైపోయిందండి ఫేస్బుక్లోనే ఒక ట్వీట్ పెట్టడానికి? అందరు సెలబ్రిటీలను I'm support for Palestine, I all eyes for Rafah అని పెట్టేవారు. ఇప్పుడు ఒక హీరోయిన్, ఒక సమంత, పెద్ద పెద్ద హీరోయిన్లు కూడా ఒక్కరు కూడా లేరు. బంగ్లాదేశ్లో నుంచి కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు హిందువులను. రేపు పొద్దున్న అది మీ ఇంటి దాకా కూడా వస్తుంది.
మీకు అంతగా డౌట్గా ఉంటే మాత్రం హైదరాబాద్లోని ఓవైసీ అన్నాడు ఏకంగా పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళు కళ్ళు మూసుకుంటే హిందువులందరికీ మేమంటే ఏంటో చూపిస్తామని చెప్పాడు. అది చూసిన తర్వాత కూడా మీలో ఏ చలనం రాకపోతే ఇంకేం చేయలేము.
హిందువులని అనట్లేదు, ఇది ఇండియా. హిందువులు చాలా మట్టుకు నాకు తెలిసినట్టు వరకు చాలా మట్టుకు హిందువుల్లో ఉన్నది ఏంటంటే నీకు దేశమా దేవుడా అంటే మాత్రం ముందు దేశం పేరే చెప్తారు. కానీ కొంతమంది ఉన్నారు వాళ్ళకి మతాలే కావాలి. నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అండి, నేను దేవుని చాలా నాకు చాలా ఇష్టం. కానీ దేశంతో పోలిస్తే మాత్రం నాకు దేశమే ఎక్కువ అని చెప్తాను. పెద్ద ఈ వీడియో నేను పెట్టాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను. కాకపోతే మనసు ఒప్పుకోక నాకు జరిగిందే చెప్పాలి, కనీసం చెప్పాలి కదా అని నేను పెడుతున్నాను. ఇది పెట్టాక కూడా నన్ను చాలామంది అడుగుతారు, అది పెట్టకూడదు కదా, పలానా వాళ్ళు ఒకరు ఉండకూడదు కదా అది ఇది అని చెప్పి. ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పారు, కరుణాకర్ సుగ్గున అనేసి శివశక్తి ఆయన. ఈ స్వేచ్ఛ ఎంతవరకు అంటే నుంచి, వాక్ స్వాతంత్రం ఎంతవరకు అని అంటే నుంచి, నీ కర్ర నా ముక్కు తగలలేనంత వరకు అనేసి పెట్టారు. వాళ్ళు అల్లా అక్బర్ అని చంపుతున్నారు అని చెప్తున్నారు. కనీసం ఒక ట్వీట్ ఎట్టలేరా? వీడియోలు చూసి లైకులు కొడుతున్నారా? నేను పోస్ట్లో పెట్టాను చూడండి. కామెంట్ ఆ కామెంట్లు ఏం పెడుతున్నారు, నవ్వుతూ పెడుతున్నారు, స్మైలింగ్ బొమ్మలు పెడుతున్నారు. అలా నా టెర్రరిస్టులు చంపేశారు అని అంటే ఏంటి స్మైలింగ్ బొమ్మలు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది మనం మనం ఇండియన్స్.